కంది మండలం బేగంపేట గ్రామంలో ముఖ్యమంత్రి Revanth Reddy, TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy కృషితో రాష్ట్రంలో చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Chandrashekar, DE Madhava Reddy, MPO Mahender Reddy, AE Meghanath, panchayat కార్యదర్శి తారాబాయిలు లబ్ధిదారులతో కలిసి ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తాజా మాజీ సర్పంచ్ ఈదులకంటి మహేష్ గౌడ్, ఇందిరమ్మ కమిటీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రామ్సింగ్ నాయక్, విలేజ్ ప్రెసిడెంట్ మహేష్ మరియు రహమత్, వేణుగౌడ్, శ్రీనివాస్ గౌడ్, షకీల్ చోటే మహిళలు, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
సో ఇది కట్టుకున్న ఎవరు పంచాయత్ సెక్రటరీ దీనిలో మనం ఐహెచ్ఎస్ఎల్ కూడా మనం శాంక్షన్ చేసుకోవాలి కదమ్మా. సో దాంట్లో ఈ ఆన్లైన్ లాగిన్లో వీళ్ళకి పంపిస్తే ఆన్లైన్లో మీకు అక్కడ శాంక్షన్ చేస్తాం. దాన్ని కూడా మీ యాప్ ఒకటి ఉంది ఐహెచ్ఎస్ఎల్ది, మీకు ఒకటి ఎస్బీఎం యాప్ ఉంది కదా, అందులో వీలై అప్డేట్ చేయండి ఆధార్ నెంబర్ అంతే చేస్తే అది ఈ బేస్మెంట్ కట్టుకుంటారు, అది శాంక్షన్ వస్తుంది. ఇది కట్టుకునే లోపల ఇది కూడా కట్టుకుంటారు, రెండు కలిసి కంప్లీట్ చేస్తారు. దీని ఎన్ఆర్ఈఎస్ కూడా కొంచెం మనకు మెటీరియల్ కాంపోనెంట్ కింద కొంత వీళ్ళకి సపోర్ట్ వస్తుంది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఈ ఊర్లో మీకు శాంక్షన్స్? 27, 27, ఇప్పుడు 5 చేశారు.
6 అవుతుంది. మొన్న ఒకటి కాదు, ఇప్పుడు 5, 6 అవుతుంది.